భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలు శ్రీకాళహస్తిలోని పాత బస్టాండ్ వద్ద ఘనంగా నిర్వహించారు. అటల్ బిహారీ వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు రమేష్ మాట్లాడుతూ అటల్ బిహారీ వాజ్పేయి జయంతిని బీజేపీ దేశవ్యాప్తంగా సుపరిపాలన దినోత్సవంగా పాటించడం జరుగుతుందని తెలిపారు. అటల్ బిహారీ వాజ్పేయి ఆదర్శాలకు అనుగుణంగా నేడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సుపరిపాలన సాగిస్తున్నారని, అరవై సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో జరగని అభివృద్ధి ప్రధానమంత్రి మోదీ ప్రభుత్వంలో అభివృద్ధి అంటే ఏమిటో ప్రజలకు తెలిసిందని, అవినీతి కుంభకోణాలు, లంచగొండితనంతో కాంగ్రెస్ పార్టీ దేశాన్ని బలహీనపడటమే కాకుండా ప్రపంచంలో దేశానికి గుర్తింపు లేకుండా చేసిందని విమర్శించారు. నేడు ప్రపంచ దేశాలలో భారతదేశానికి ఒక గుర్తింపు తీసుకువచ్చిన ఘనత ప్రధాని నరేంద్ర మోదీకే దక్కుతుందని తెలిపారు. బీజేపీ ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు ప్రజలు సుభిక్షంగా ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గరికపాటి రమేష్ బాబు, రంగయ్య తదితరులు పాల్గొన్నారు.
భారత మాజీ ప్రధాని అటల్జీ గారి శత జయంతి ఉత్సవాలను ఈరోజు శ్రీకాళహస్తి పట్టణం స్థానిక పాత బస్టాండ్ కూడల్లో భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరము ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ ఉత్సవాలను దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా మన భారత మాజీ ప్రధాని అటల్జీ గారు మొట్టమొదటిగా ప్రధాని అయిన సమయంలో వారు తీసుకున్న నిర్ణయం రోడ్లన్నీ బాగుండాలనే ఉద్దేశంతో చతుర్భుజ రోడ్లను ఏర్పాటు చేసే దిశగా ప్రయాణం చేశారు. అందులో భాగంగానే ఇప్పుడు ఈ రోడ్లన్నీ అందంగా సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. అదేవిధంగా వారి ఉద్దేశం ఏంటంటే రైతులు పండించిన పంటలు అయితే గిట్టుబాటు ధర కలగాలంటే రోడ్లు బాగుంటే వారి ప్రయాణం సులువుగా అతి వేగంగా జరుగుతుంది. తద్వారా రైతన్నలు వారి ఆదాయాన్ని పై మార్కెట్లో వెంటనే చేరిస్తే వారికి మంచి ఆదాయాలు వస్తాయనేసి రైతు కష్టపడిన దానికి వారికి ఫలితం ఉంటుందని ఉద్దేశంతో, అదేవిధంగా ప్రయాణం చేసేవారు కూడా సుఖంగా ప్రయాణం చేయాలి, చక్కగా ప్రయాణం చేయాలనే ఉద్దేశంతో అదేవిధంగా చాలా వరకు చాలా నిర్ణయాలు తీసుకున్నారు. అలాంటి మహనీయులు వాళ్ళని స్మరించుకుంటూ ఈవేళ మన రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో అన్ని జిల్లాలో రహదారుల ప్రాంతంలో వారి కాంస్య విగ్రహాలను ఏర్పాటు చేయడం, దాని ఉద్దేశం ఏంటంటే రహదారులు చక్కదిద్దిన వారికి గుర్తింపుగా ఉండేందుకు రహదారుల్లో ప్రయాణం చేసేవారు అటల్జీని తలుచుకుంటా ఉండాలా, ప్రయాణికులు చూసి వారు కూడా సంతోషంగా ఉండాలనే ఉద్దేశం. భారతీయ జనతా పార్టీ ఎప్పటి నుంచి సేవలు చేసిన ప్రతి ఒక్కరిని గుర్తింపు జరుగుతుందనే దానికి ఇది నిదర్శనం. వారిని గుర్తు చేసుకుంటూ మన ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా అనేక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం, ప్రతి కార్యకర్త మేమందరం భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులమంతా వారిని స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో నడుస్తూనే పార్టీని ముందుకు తీసుకుని వెళ్తామనేసి తెలియజేసుకుంటున్నాం.
మన ప్రియతమ మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు శ్రీకాళహస్తి భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. అటల్జీ గురించి చెప్పాలంటే ఒక మహా గ్రంథమే అవుతుంది. ఆయన యొక్క పాలన ఇప్పుడున్నటువంటి భారతదేశాన్ని పరిపాలించినటువంటి ప్రధానమంత్రుల్లోకెల్లా అగ్రస్థాయి నాయకుడిగా ఆయన చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ దేశాన్ని అణుదేశంగా, అణుశక్తి దేశంగా ఈ అగ్రరాజ్యాల సరసన నిలిచినటువంటి ఏకైక ప్రధానమంత్రి ఎవరంటే శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన భారతరత్న కాకుండా ఆయన ఉన్నంత పార్లమెంట్ ఉన్నంత వరకు ఉత్తమ పార్లమెంటేరియన్గా గొప్ప సేవలు అందించినటువంటి మహామహుడు, అనేక గ్రంథాలు రచించినటువంటి కవితా ప్రియుడు. అదేవిధంగా ఆయన పార్లమెంట్లో ఉంటే తన యొక్క చలోక్తులతో ఉపన్యాసాన్ని చమత్కరించి ఆ యొక్క పార్లమెంట్ని చాలా ఉల్లాసభరితంగా, హాస్యభరితంగా తీసుకుని వచ్చేటువంటి మహామహుడు. ఎంతటి ప్రతిపక్షాలనైనా సరే, లేదా విపక్షాలనైనా సరే, స్వపక్షాన్నైనా సరే తన యొక్క హాస్య చతురతతో ఆనందింపజేసేవాడు. ఆయన ఆయన ఒక అజాత శత్రువు. అటల్జీ అంటేనే ఒక అజాత శత్రువు. ప్రపంచంలోనే ఒక మంచి గుర్తింపు తగ్గినటువంటి నాయకుడిగా ఎదిగి అట్టడుగు ప్రాంతం నుంచి వచ్చి తన యొక్క రాజకీయ చతురతతో, అదేవిధంగా ఆయన భారతీయ జనతా పార్టీ గతంలో ఆయన జనసంఘలో పనిచేసి తర్వాత భారతీయ జనతా పార్టీకి మొట్టమొదటి అధ్యక్షుడిగా ఆయన ఎన్నిక కావడం జరిగింది. ఆయన సుమారు తన యొక్క జీవితం అంతా అటు లోక్సభలోను మరియు అటు రాజ్యసభ సభ్యుడిగా కానీ, అదేవిధంగా జనతా గవర్నమెంట్లో విదేశాంగ మంత్రిగా, అదేవిధంగా ఆయన పదమూడు రోజుల నుంచి పదమూడు సంవత్సరాల వరకు ఉత్తమ ప్రధానిగా ఎన్నికైనటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన్ని ఈ యొక్క డిసెంబర్ ఇరవై ఐదు ఒక ఒక స్మృతి దినంగా భావిస్తూ జై బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి జై, అటల్ జీ జై, అటల్ జీ, జై అటల్ జీ.
ఈరోజు గౌరవనీయులు కీర్తిశేషులు మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి శతదినోత్సవ జన్మదిన వేడుకల్ని శ్రీకాళహస్తిలో పాత బస్టాండ్ కూడలిలో శ్రీకాళహస్తి నియోజకవర్గ కార్యకర్తలు ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నాము.
అటల్ బిహారీ వాజ్పేయి గారు అంటే వారు అన్ని పా అన్ని పార్టీలకు ఆయన బంధువు, అందరి వాడు. ఆయన భారతీయ ప్రపంచాల్లో ప్రపంచంలో వారు ఒక పేరెన్నికగొన్న రాజకీయ ధురంధరులు, సాహితీవేత్త. వారు చెప్పదలుచుకున్న విషయాన్ని వారు చెప్పదలుచుకున్న విషయాలను వాళ్ళు చురకలతోనే ఆయన కవితా ధోరణిలోనే పార్లమెంటులో అధికార పార్టీ అయిన అయినప్పటికీ అధికార పార్టీ వారికి కానీ విపక్షాలకు కానీ ఎంతో రాజకీయ చతురతతో వాళ్ళు కూడా మెచ్చుకునే, ప్రతిపక్షాలు కూడా మెచ్చుకునే విధంగా ఆయన సంభాషించేవారు పార్లమెంట్లో. వారు ప్రధానమంత్రి అయిన నెల రోజులకే ప్రపంచంలో అణుబాంబు ఇక్కడ మనం ప్రయోగించి మిగిలిన దేశాలకి మేము భయపడము అనే విషయాన్ని, మేము కూడా బలవంతులము, మీకేమి మేము తగ్గము అన్న విధంగా తన ప్రాక్టికల్గానే ఆయన తెలియజేశారు. చతుర్భుజి అనే ఒక ఫార్ములాను తీసుకొని వచ్చి భారతదేశం మొత్తం రహదారులు కలిసే విధంగా ఆయన ప్రయత్నం చేసిన ఆ ప్రయత్నం ఈరోజు అది ప్రతిభ, దాని ఫలాలు ఇప్పుడు మనం అనుభవిస్తున్నాము. ఈరోజు ఏ ఊరికి వెళ్ళాలన్నా మనము ఇంతకుముందు అర్ధ రోజు ప్రయాణం చేసేది ఇప్పుడు నాలుగైదు గంటల్లో ప్రయాణం చేసే విధంగా మనము ఈరోజు ప్రజలకంతా కూడా ఉపయోగకరంగా ఉన్నది. అటువంటి మహనీయుడిని తలుచుకోవడము మా అందరికీ సంతోషము. వారి అడుగుజాడల్లోనే మిగిలిన రాజకీయ నాయకులు, ఇతర పార్టీల వాళ్ళు కూడా వా వారిని స్ఫూర్తిగా చెప్పుకునే విధంగా, మోడల్ పర్సన్ చెప్పుకునే విధంగా వారు చేశారు. ఈరోజు దాంట్లో భాగంగానే రాజధానిలో మన కేంద్ర మంత్రివర్యులు శివరాజ్ చౌహాన్.
ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలో గౌరవనీయులైన మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారి శత దినోత్సవం జరుపుకున్న సందర్భంగా, వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు అమరావతిలో మధ్యప్రదేశ్ మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ముఖ్య అతిథిగా ఇచ్చేసి అక్కడ కాంస్య విగ్రహం ఆవిష్కరణ చేస్తున్నారు. రాష్ట్ర అధ్యక్షులు మన నియోజకవర్గం కోలా ఆనంద్ కోలా ఆనంద్ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు అందరూ పోయిండారు. రేణిగుంటలో జిల్లా అధ్యక్షులు, జిల్లా ఆధ్వర్యంలో కొందరు కా నాయకులు కార్యకర్తలు పోయి ఆడ పాల్గొన్నారు. శ్రీకాళహస్తి పట్టణంలో పాత బస్టాండ్ కాడ అటల్జీ శత దినోత్సవం ఇక్కడ నాయకులు కార్యకర్తలు స్వీట్లు పంచుకొని జరుపుకుంటున్నారు. ఒక్క విషయం చెప్తున్నాను అటల్జీ గురించి, నాకు తెలిసిన అనుభవంలో తొమ్మిది సార్లు లోక్సభలో నిర్విరామంగా గెలిచిన వ్యక్తి, ఓటమి ఎరుగిన వ్యక్తి అటల్జీ గారు. రెండు సార్లు రాజ్యసభలో గెలిచిన, రాజ్యసభలో ఎన్నుకోబడిన వ్యక్తి అజాత శత్రువు అయిన అటల్ బిహారీ వాజ్పేయి. అతను చేసిన ఎన్నో సేవలు ఇది దేశానికి ఎంతో చిరస్మరణీయం. ఆయన పోఖ్రాన్ అణు అణు కూడా కనుక్కొని ముందు ప్రవేశపెట్టారు. ఆయన దేనికి లొంగడు. ఆయనకి అవిశ్వాసం తీర్మానం కూడా పదమూడు రోజులు అంటేనే పదమూడు రోజులనే రాజీనామా చేసి దిగేసిన వ్యక్తి. అలాంటి వాడు ఇంకో జన్మ ఉంటే పుట్టాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాను. ఇట్లు భారతీయ జనతా పార్టీ.